NSD news కి స్వాగతం. అవాస్తవాల్ని ప్రచురించడం మానుకోండి. మంత్రి వాసంశెట్టి శుభాష్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం నియోజకవర్గం గత కొద్ది రోజుల క్రితం తనపై వచ్చిన ఆరోపణ అవాస్తవమని, వాస్తవాల్ని తెలుసుకుని నిజాన్ని నిర్భయంగా తెలియజేయండి అని వాసంశెట్టి శుభాష్ అన్నారు. సాక్షి దినపత్రికలో వచ్చిన ఆరోపణ తనకు ఎటువంటి సంబంధం లేదని, తప్పు చేసిన వారు ఎవరైనా ఎంతటి వారైనా శిక్ష తప్పదని, అంతే తప్ప తనకు ప్రమేయం లేని విషయాలు తనపై ఆమోదించడం సరికాదని కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి శుభాష్ మండిపడ్డారు. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం నారా చంద్రబాబు నాయుడు సూపర్ 6 లో భాగంగా మెగా డిఎస్సిపై తొలి సంతకం చేసే సంగతి తెలిసిందే. అందులో భాగంగా నిరుద్యోగులకు అందుబాటులో ఉండే విధంగా ఆగస్టు 13 నుండి డిఎస్సి ఫ్రీ కోచింగ్ సెంటర్ ఏర్పాటు చేస్తామని నిరుద్యోగులు అధిక సంఖ్యలో సద్వినియోగపరచుకోవాలని తెలిపారు.
కాకపోతే ఒకసారి నేను వచ్చిన తర్వాత ఓ అభియోగం వచ్చింది కాబట్టి సాటి పాత్రికేయులకి విషయం చెప్పాలి కాబట్టి చెప్తా ఉన్నాం. ఎప్పుడైనా సరే నేను వచ్చినప్పటి నుంచి అవినీతి మీద పోరాటం చేస్తా ఉన్నాం. అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా అదే పని, పవన్ కళ్యాణ్ గారు కూడా సిద్ధాంతం అదే, అవినీతి మీద నిరంతరం పోరాటం చేస్తాం, అందులో సందేహం లేదు. అదే పని మీద ఉన్నాం. ఇలాంటి పిచ్చి రాతలు రాసుకున్న వాళ్ళని ఈ రోజుతో ఇంకా ఆ పత్రిక గురించి ప్రస్తావించడం కూడా వేస్టే. అది సొంత డబ్బు కొట్టుకోవడం కోసం పెట్టుకున్న ఛానల్ అందరికీ తెలుసు కాబట్టి దాని గురించి వదిలేసి, ఇలాగే ఇదే విధంగా ఏదైతే ఉచిత డిఎస్సి పరీక్షల నిమిత్తం కోచింగ్ సెంటర్ పెట్టామో దాన్ని మీరు నలుగురిలోకి తీసుకెళ్లి ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా మరి అది ప్రచారం చేసి ఎక్కువ మంది దీన్ని సద్వినియోగం చేసుకునేలా చేస్తారని భావిస్తూ సెలవు. ఏర్పాటు చేయించున్నాం కాబట్టి అందరూ దీన్ని సద్వినియోగం చేసుకుంటారని భావిస్తా ఉన్నాను. మరీ ముఖ్యంగా మీ అందరికీ చెప్పవలసింది ఏంటంటే, తప్పు చేసినప్పుడు ప్రెస్లో తప్పు చేసామని తప్పు లేదు, నేను స్టార్టింగ్ చెప్పాను. అది ఎవరైనా కానీ ప్రశ్నించే హక్కు మీకుంది, రాసే హక్కు మీకుంది. కానీ ఒక టీవీ ఛానల్, ప్రత్యేకించి ఒక పనికిమాలిన టీవీ ఛానల్ సాక్షి, ఏం రాయాలో కూడా తెలియకుండా ఒళ్ళు కొవ్వెక్కి కొట్టుకుంటా ఉన్నది. అది మొన్న మీకు తెలుసు, 34 మంది వైసీపీ కార్యకర్తలు చంపేశారని ఒక అబద్ధ మోసపూరితమైన స్టేట్మెంట్ ఇస్తూ మరి ప్రెస్ మీట్లో కూర్చున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని ఆ 34 మంది పేర్లు ఇమ్మంటే పారిపోయారు. అలాగే అక్కడ జరిగింది ఒకటో రెండో జరిగి ఉండొచ్చు, అలాగే ఇటు తెలుగుదేశం కార్యకర్తలు కూడా ఒకటో రెండో జరిగినాయి ఇలాంటి సందర్భాలు. అవి మానేసి 34 మంది అని చెప్పడం, ఈ సాక్షి టీవీ డప్పు కొట్టడం, ఈ పనికి మాలిన టీవీ.
పోనీ 34 మంది పేర్లు చెప్పమన్నప్పుడు ఆయన మోకం చాటేయడం. మరి సింహం సింగిల్గా వస్తుంది, సింగిల్గా వస్తుంది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి అధిక ధరలు ఎక్కువైపోతా ఉన్నాయి. అది కూడా నియంత్రించకపోతే నేనే మెడికల్ షాప్ పెట్టేస్తాను, అందులో సందేహం లేదు. కాబట్టి ఎవరు కొట్టడం నాకు ఇష్టం లేదు కాబట్టి ఇవన్నీ చెప్తా ఉన్నాను. అవి నియంత్రణలోకి తీసుకురావాలి. నాకు చాలా మంది ఈ గవర్నమెంట్ హాస్పిటల్లో షాప్ ఖాళీ అయిన వెంటనే సుమారు 150 మంది చేసి ఉంటారు. నాకు కావాలి, నాకు కావాలి, ఎందుకంటే బాగా లాభాలు మెడికల్ షాప్లో వస్తాయి. మొన్న కూడా ఒక పారాసిటమాల్ టాబ్లెట్ మేము రైడింగ్కి వెళ్ళినప్పుడు ఎవరు స్థానిక మంత్రి కొడుకు నరేష్ అతను నడుపుతా ఉన్నాడు గవర్నమెంట్ హాస్పిటల్. వెళ్ళి పారాసిటమాల్ టాబ్లెట్ రూపాయి టాబ్లెట్ 10 రూపాయలు అమ్ముతున్నారు. అంటే ఆ జనం ఆరోగ్యాలతో ఆడుకుంటున్న వైనం ఇదంతా. కాబట్టి దాన్ని మళ్ళీ ఎవరికి ఇచ్చినా కూడా వేరేగా ఉంటుందని నేనే ఎంప్లాయీస్ని పెట్టి అక్కడ మందులు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎప్పుడైనా సరే మీరు కూడా అలాంటి ప్రెస్ వాళ్ళు కూడా అక్కడ రేట్లు ఎక్కువ ఉంటే అక్కడ నిలదీయండి, ఇబ్బంది ఏం లేదు. కాబట్టి మరొకసారి చెప్తున్నాను, బ్లడ్ టెస్ట్ ల్యాబ్లకి మెడికల్ షాపులకి ధరలు నియంత్రణలోకి తీసుకురాకపోతే సొంతంగా ల్యాబ్ పెట్టడం జరుగుతుంది. పేదలకు 20 రూపాయలకి టెస్టులు చేయించడం జరుగుతుంది బ్లడ్ టెస్ట్లు. అదేవిధంగా మెడికల్ షాపులు కూడా నిస్సందేహంగా బయట కంపెనీలతో మాట్లాడింది, ఎందుకంటే కంపెనీలు ఫ్యాక్టరీలు అన్నీ నా కిందకు వస్తాయి కాబట్టి డైరెక్ట్గా వాళ్ళతోనే మాట్లాడి జిల్లా నలుమూలల్లోనే కూడా మెడికల్ షాపులు పెట్టడం జరుగుతుంది, అందులో సందేహం లేదు. ఏదేమైనప్పటికీ నియంత్రణలో రావాల్సినవి చాలా ఉన్నాయి. ఈ ముక్కుసూటిగా వెళ్తూ ఉంటే రాళ్ళ దెబ్బలు తగులుతూ ఉంటాయి, పట్టించుకోం. ఏదేమైనప్పటికీ రానున్న నెల రోజుల్లోంచి కొన్ని వివాదాస్పదమైన నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది పేదల సంక్షేమం కోసమే. దానికి మీరన్ని క్లుప్తంగా తెలుసుకుని మీ సహకారం నాకు కావాలి. Thank you. కాకపోతే ఒకసారి నేను వచ్చిన తర్వాత ఓ అభియోగం వచ్చింది కాబట్టి సాటి పాత్రికేయులకి విషయం చెప్పాలి కాబట్టి చెప్తా ఉన్నాం. ఎప్పుడైనా సరే నేను వచ్చినప్పటి నుంచి అవినీతి మీద పోరాటం చేస్తా ఉన్నాం. అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా అదే పని, పవన్ కళ్యాణ్ గారు కూడా సిద్ధాంతం అదే, అవినీతి మీద నిరంతరం పోరాటం చేస్తాం, అందులో సందేహం లేదు. అదే పని మీద ఉన్నాం. ఇలాంటి పిచ్చి రాతలు రాసుకున్న వాళ్ళని ఈ రోజుతో ఇంకా ఆ పత్రిక గురించి ప్రస్తావించడం కూడా వేస్టే. అది సొంత డబ్బు కొట్టుకోవడం కోసం పెట్టుకున్న ఛానల్ అందరికీ తెలుసు కాబట్టి దాని గురించి వదిలేసి, ఇలాగే ఇదే విధంగా ఏదైతే ఉచిత డిఎస్సి టెట్ పరీక్షల నిమిత్తం కోచింగ్ సెంటర్ పెట్టాము. దాన్ని మీరు నలుగురిలోకి తీసుకెళ్లి ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా మరి అది ప్రచారం చేసి ఎక్కువ మంది దీన్ని సద్వినియోగం చేసుకునేలా చేస్తారని భావిస్తూ సెలవు. అధిక ధరలు ఎక్కువైపోతా ఉన్నాయి. అది కూడా నియంత్రించకపోతే నేనే మెడికల్ షాప్ పెట్టేస్తాను, అందులో సందేహం లేదు. కాబట్టి ఎవరి పక్క కొట్టడం నాకు ఇష్టం లేదు కాబట్టి ఇవన్నీ చెప్తా ఉన్నాను. అవి నియంత్రణలోకి తీసుకురావాలి. నాకు చాలా మంది ఈ గవర్నమెంట్ హాస్పిటల్లో షాప్ ఖాళీ అయిన సుమారు 150 మంది చేసి ఉంటారు. నాకు కావాలి, నాకు కావాలి, ఎందుకంటే బాగా లాభాలు మెడికల్ షాప్లో వస్తాయి. మొన్న కూడా ఒక పారాసిటమాల్ టాబ్లెట్ మేము రైడింగ్కి వెళ్ళినప్పుడు ఎవరు స్థానిక మంత్రి కొడుకు నరేష్ అతను నడుపుతా ఉన్నాడు గవర్నమెంట్ హాస్పిటల్. వెళ్ళి పారాసిటమాల్ టాబ్లెట్ రూపాయి టాబ్లెట్ 10 రూపాయలు అమ్ముతున్నారు. అంటే ఆ జనం ఆరోగ్యాలతో ఆడుకుంటున్న వైనం ఇదంతా. కాబట్టి దాన్ని మళ్ళీ ఎవరికి ఇచ్చినా కూడా వేరేగా ఉంటుందని నేనే ఎంప్లాయీస్ని పెట్టి అక్కడ మందులు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎప్పుడైనా సరే మీరు కూడా అలాంటి ప్రెస్ కూడా అక్కడ రేట్లు ఎక్కువ ఉంటే అక్కడ నిలదీయండి, ఇబ్బంది ఏం లేదు. కాబట్టి మరొకసారి చెప్తాను, బ్లడ్ టెస్ట్ ల్యాబ్లకి, మెడికల్ షాపులకి ధరలు నియంత్రణలోకి తీసుకురాకపోతే సొంతంగా ల్యాబ్ పెట్టడం జరుగుతుంది. పేదలకు 20 రూపాయలకి టెస్టులు చేయించడం జరుగుతుంది బ్లడ్ టెస్ట్లు. అదేవిధంగా మెడికల్ షాపులు కూడా నిస్సందేహంగా బయట కంపెనీలతో మాట్లాడింది, ఎందుకంటే కంపెనీలు ఫ్యాక్టరీలన్నీ నా కిందకు వస్తాయి కాబట్టి డైరెక్ట్గా వాళ్ళతోనే మాట్లాడి జిల్లా నలుమూలల్లోనే కూడా మెడికల్ షాపులు పెట్టడం జరుగుతుంది, అందులో సందేహం లేదు. ఏదేమైనప్పటికీ నియంత్రణలో రావాల్సినవి చాలా ఉన్నాయి. ఈ ముక్కుసూటిగా వెళ్తూ ఉంటే రాళ్ళ దెబ్బలు తగులుతూ ఉంటాయి, పట్టించుకోం. ఏదేమైనప్పటికీ రానున్న నెల రోజుల్లోంచి కొన్ని వివాదాస్పదమైన నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. అది పేదల సంక్షేమం కోసమే. దానికి మీరన్ని క్లుప్తంగా తెలుసుకుని మీ సహకారం నాకు కావాలి. Thank you. ఏర్పాటు చేయించున్నాం కాబట్టి అందరూ దీన్ని సద్వినియోగం చేసుకుంటారని భావిస్తా ఉన్నాను. మరీ ముఖ్యంగా మీ అందరికీ చెప్పాల్సింది ఏంటంటే, తప్పు చేసినప్పుడు ప్రెస్లో తప్పు చేసామని వేయటంలో తప్పు లేదు. నేను స్టార్టింగ్ చెప్పాను, అది ఎవరైనా కానీ ప్రశ్నించే హక్కు మీకుంది, రాసే హక్కు మీకుంది. కానీ ఒక టీవీ ఛానల్, ప్రత్యేకించి ఒక పనికిమాలిన టీవీ ఛానల్ సాక్షి ఏం రాయాలో కూడా తెలియకుండా ఒళ్ళు కొవ్వెక్కి కొట్టుకుంటా ఉన్నది. అది మొన్న మీకు తెలుసు, 34 మంది వైసీపీ కార్యకర్తలు చంపేశారని ఒక అబద్ధ మోసపూరితమైన స్టేట్మెంట్ ఇస్తూ మరి ప్రెస్ మీట్లో కూర్చున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని ఆ 34 మంది పేర్లు ఇమ్మంటే పారిపోయారు. అలాగే అక్కడ జరిగింది ఒకటో రెండో జరిగి ఉండొచ్చు. అలాగే ఇటు తెలుగుదేశం కార్యకర్తలు కూడా ఒకటో రెండో జరిగినాయి ఇలాంటి సందర్భాలు. అవి మానేసి 34 మంది అని చెప్పడం, ఈ సాక్షి టీవీ డప్పు కొట్టడం, ఈ పనికి మాలిన టీవీ. పోనీ 34 మంది పేర్లు చెప్పమన్నప్పుడు ఆయన మోకం చాటేయడం. మరి సింహం సింగిల్గా వస్తుంది సింగిల్గా వస్తుంది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి.